హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. దానికోసం అయితే ఫస్ట్ కొంచెం క్యారెట్ తీసుకున్నానండి, అలాగే పచ్చిమిర్చి తీసుకున్నాను, ఒక టమాటా తీసుకున్నాను, ఒక క్యాప్సికమ్ కట్ చేసి పెట్టుకున్నాను, కొంచెం కొత్తిమీర, ఉల్లిగడ్డ తీసుకున్నానండి. అలాగే ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. ఇప్పుడు ఆ రెసిపీ ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం ఈ గోధుమ పిండి తీసుకుందామండి. ఇది ఒక గిన్నెలో వేసుకుంటున్నాను. ఇందులో ఇదంతా కొంచెం వాటర్ వేసుకొని కలిపేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలిపేసుకుందాం మనం. ఇది దోశల బ్యాటర్ లెక్క కలుపుకోవాలండి దీన్ని. చూడండి, అంతా ఇలా కలిపేసుకున్నాను నేనైతే. నాకైతే మొత్తం ఒక ఫుల్ గ్లాస్ వాటర్ పట్టిందండి. ఇదంతా ఇట్లా ఉండలు లేకుండా చక్కగా కలిపేసుకున్నాను మొత్తం నేను ఇలా కలిపేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై గిన్నె పెట్టుకున్నానండి. కొంచెం ఆయిల్ వేసుకుందాం. చూడండి, ఆయిల్ వేడెక్కింది. కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకుందాం. ఇది కొంచెం ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఉల్లిగడ్డ వేసుకుందాం. ఇది కొంచెం ఉల్లిగడ్డ ఫ్రై అవ్వాలి. ఇప్పుడు కొంచెం క్యాప్సికమ్ వేసుకుందాం. అలాగే క్యారెట్ తురిమి పెట్టుకున్నాం కదా, ఈ క్యారెట్ కూడా వేసేసుకుందాం. అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. ఇదంతా కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఇదంతా ఫ్రై అవ్వాలి కొంచెం. ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకుంటాను. ఇవి కొంచెం ఫ్రై అవుతున్నాయి. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాను. కొంచెం కొంచెం పసుపు వేసుకుందాం. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న టమాటా వేసుకుంటున్నాను. ఒకటే చిన్న టమాటా కట్ చేసుకున్నానండి. ఇది వేసేస్తాను.
నేను ఇంతవరకు ఇందులో ఉప్పు వేయలేదు. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందాం. కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే కొంచెం కారం వేసుకుంటున్నాను. కొంచెం ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాం ఇందులో. చూడండి, ఇదంతా కొంచెం ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసుకుందాం. ఇప్పుడు ఇదంతా మనం కలిపి పెట్టుకున్న ఆ పిండిలో వేసుకుందాం. ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందంతా ఈ పిండిలో వేసేసుకుందాం. అంతా వేసేసుకున్నానండి. కొంచెం సరిపడా ఉప్పు వేసుకుందాము. కర్రీకి మాత్రమే వేసుకున్నాను ఉప్పు. ఈ దోశల కోసం కూడా ఇంకా కొంచెం ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసుకుందామండి. చూడండి, అంతా ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇంకా కొంచెం కొత్తిమీర పైనుంచి వేసేసుకుంటున్నాను. ఇదంతా కూడా మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఇలా కలిపేసుకోవాలి అంతా. చూడండి, ఇలా కలిపేసుకోవాలి. స్టవ్ పై గిన్నె పెట్టుకున్నానండి. ఇదే గిన్నెలో చేస్తున్నాను నేను. ఇందులో ఫస్ట్ కొంచెం ఆయిల్ ఇట్లా అడుగుకు కొంచెం వేసుకుందాం ఆయిల్. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ పిండి ఉంది కదా, ఇది ఇలా గంటతో తీసుకొని ఇలా వేసుకోవాలి మనం. ఒక్కొక్క గంట చాలు. కొంచెం ఇలా చేసుకొని మనం మూత పెట్టేసుకుందాం ఒక 2 నిమిషాలు. ఇప్పుడు ఇందులో కొంచెం సైడ్కి మనం ఆయిల్ వేసుకుందాము. కొంచెం వేస్తున్నానండి. ఈ నాన్ స్టిక్ దాంట్లో తొందరగా వచ్చేస్తుంది, ఇబ్బంది లేకుండా. మూత పెట్టేసుకుని చూద్దామండి. చూడండి, ఇది కొంచెం చిన్న సరాతంతో తీసే ప్రయత్నం చేద్దాం. ఇది ఇలా మెల్లగా తీసి ఇలా తిప్పేసుకోవాలి. చూడండి, నాన్ స్టిక్ దాంట్లో అయితే చక్కగా వస్తుందండి, అందుకోసమే ఇందులో చేస్తున్నా. మళ్ళీ మూత పెట్టేసుకో. చూడండి, ఇప్పుడు ఇది చెక్ చేసుకుందాం, ఇటు సైడ్ కూడా కాలిపోయిందా లేదా. చూడండి, ఇది చక్కగా కాలిపోయింది. ఇప్పుడు తీసేసుకుందాం, ప్లేట్లో వేసుకుంటాను.
ఇలా వేసుకున్నాం. వేసుకొని మళ్ళీ మూత పెట్టాం. రెండు సైడ్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కొంచెం తీయడానికి ఇబ్బంది అయిపోతుంది చూడండి. ఇలా కొంచెం అనుకుని చేసుకుంటాం. చూడండి, నేనైతే అన్నీ వేసేసుకున్నాను. ఇప్పుడు ఇది కూడా ప్లేట్లో వేసుకొని చూపిస్తాను మీకు. ఇది కూడా వేసేసుకుంటున్నానండి. చూడండి, నేనైతే 4 దోశలు వేసుకున్నాను. చూడండి, నేనైతే ఈ దోశలు అయితే వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని అల్లం చట్నీతో తింటే అద్దరిపోయే టేస్ట్ ఉంటుందండి. ఆల్రెడీ 5 అయ్యాయి. అయితే అందులో అయితే ఒకటి మా అచ్చ తినేసింది. ఇప్పుడైతే నేనైతే మీకు ఈ 4 చూపిస్తున్నానండి. చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయో. ఇదిగో చూడండి, చాలా బాగా వచ్చినాయండి. నేను కొంచెం దీన్ని చూపిస్తాను మీకు. చూడండి, అద్దరిపోయినాయండి ఇవైతే. మీకైతే ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఓకే అండి, బాయ్.